H five మీడియాకి స్వాగతం. మంచిర్యాల సమీపంలోని క్వారీలో ఈ నెల ఇరవై ఒకటిన జరగనున్న దుర్గాదేవి జాతరకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నట్లు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. ఆదివారం దుర్గాదేవి అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. దుర్గాదేవి అమ్మవారి దర్శనానికి వీఐపీ మార్గం లేదని అన్నారు. అదేవిధంగా వాహనాలు దేవి దర్శనానికి టికెట్లకు డబ్బులు చెల్లించవలసిన అవసరం లేదని తెలిపారు. జాతరకు వచ్చే భక్తులకు తాగునీరు సౌకర్యం కల్పిస్తామని అన్నారు. మంచిర్యాల మున్సిపల్ ర్యాలీ గడ్పూర్ గ్రామ పంచాయతీ అధికారులు సమన్వయంతో ఏర్పాట్లు చేయాలని సూచించారు.